హాయ్ అందరికీ. మనం నైంటీస్ మెమరీస్లోకి అలా వెళ్ళి విహరించొద్దామా? ఆ రోజుల్లో అలారాలు ఏమీ లేకుండా అమ్మ చెప్పే మాటలే, లే స్కూల్కి ఆలస్యం అవుతుంది అనే మాటలు నిజమైన అలారంలా ఉండేవి. లేచిన వెంటనే చిన్న మగ్గుతో బ్రష్ చేస్తూ టీవీలో సన్ఫ్లవర్ నూనె యాడ్స్ చూసేటప్పుడు ఇంకా టైమే తెలిసేది కాదు. అసలు ఆఖరికి బ్రేక్ఫాస్ట్ తినే టైం ఉండేది కాదు. కానీ టిఫిన్ బాక్స్ మాత్రం బ్యాగ్లో తప్పకుండా పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. అలాంటి రోజుల్లో పాకెట్ మనీకి అమ్మ ఒక్క రూపాయి ఇచ్చేది అంతే. దాంతోనే ప్రపంచంలో ఉన్నవన్నీ కొనేయచ్చు అనే అంత ఆనందం మాలో కలిగేదండి. Zebra bag, Nataraj pencil, Reynolds pen ఇవే మన భవిష్యత్ సాధనాలు అనుకునేవాళ్ళం. వీటితోనే మనం లాయర్లు, డాక్టర్లు అయిపోతామని కలలు కనేవాళ్ళం. స్కూలుకు వెళ్తూనే ఆ కలలన్నీ కనేవాళ్ళం. లంచ్ టైం అంటే నిజంగా ఫన్ టైం. ఫ్రెండ్ బ్యాగ్లో ఉండే మ్యాగీ ఎప్పుడూ మన బాక్స్లో కంటే టేస్టీగానే అనిపించేది కదండి. సాయంత్రం ఐదు అయిందంటే చాలు శక్తిమాన్ టైం అనమాట. కానీ అదే టైంలో కరెంట్ పోతుందేమో అన్న భయంతో క్యాండిల్ వెలిగించి టీవీ స్క్రీన్ చూస్తూ ఊహాకాలంలోకి తేలిపోయేవాళ్ళం. అదవ్వగానే వీధుల్లో ఆటలు, దాగుడు మూటలు, అబ్బాయి అడ్డం లాంటి ఆటలు ఆడుతూ ఇంటి నుంచి ఎప్పుడు అమ్మ పిలుస్తుందా, ఎప్పుడు అమ్మ అరుపులు వినిపిస్తాయా అనే భయం భయంతో పిలిచిన వెంటనే అబ్బా ఇంకా కొంచెం సేపు ఆడుకోనివ్వచ్చు కదా అని అనుకునేవాళ్ళం. ఈ రోజుల్లో ఇప్పుడు ఇవేమీ కనిపించవు. కానీ ఆ రోజుల్లో మాత్రం మన గుండెల్లో ఇవి ఎప్పటికీ నిలిచిపోతాయి. మళ్ళీ కలుద్దాం ఆ జ్ఞాపకాల్లో తర్వాతి ఎపిసోడ్లో ఇంకా కొన్ని స్వీట్ మెమరీస్తో కలుద్దాం. Thank you.